హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. చూస్తున్నారు కదా, జోరుగా వర్షం అయితే పడుతుందండి. ఇవి చూపిద్దాం. నేనైతే ఏలూరు వచ్చానండి, శేఖర్ వారి శేఖర్ గారు వాళ్ళ మామయ్య గారు వాళ్ళ ఇంటికి. అంకుల్కి కొంచెం హెల్త్ బాగోపోతే చూద్దామని అయితే వచ్చానండి. జోరుగా వర్షం, గాలి, వాన. చూస్తున్నారుగా ఎలాగో మునగ చెట్టు ఇరిగిపోయి పడిపోయిందంటే ఎంత గాలి వస్తే చెట్టు ఇరిగిపోయింది. మీకు కాయలు కూడా చూపిస్తానండి. ఇదిగోండి, మా శేఖర్ గారు అయితే ఎల్లవాకని మీ చెట్టు పడిద్దామన్న. ఇదిగోండి కాయలు అయితే చూస్తున్నారు కదా, ఎన్ని కాయలు అయితే మేము తీసి పక్కన పెట్టాము. ఫోన్ తడిచిపోతుంది, ఒక్కసారి ఉండండి, ఇవన్నీ ఒక పక్కకు పెడతాను. శేఖర్ గారు గొడుగుందేమో అడగవా? గొడుగు గొడుగు చూపిస్తా, చెట్లు చూపిస్తానండి. అసలు ఎంత బాగున్నాయో. మా సౌజన్య అయితే ఎంత చక్కగా పెంచుతుంది అనమాట. ఆ లోపలికి వెళ్ళి మీకు అన్నీ చూపిస్తాను. అయితే ఫోన్ తడిచిపోతుంది. అయితే మీకైతే ఈ ఈ ములగ చెట్టు ఎన్ ఇరిగిపోయి పడిపోయిందంటే ఎంత గాలి వస్తే ఇరిగిపోయిందో. అది తెన్నేరు వాగు ఏదో అంటారండి, అదంతా అక్కడ వాగు అనమాట. అదంతా పిట్టగోడ. మీకు వర్షం పడుతుందండి ఏలూరులో అయితే జోరు వర్షం. విజయవాడలో ఫోన్ చేస్తే అయితే వర్షం లేదు అని అయితే చెప్పారండి. చూస్తున్నారు కదా, గార్డెన్లో మన ములక్కాయలు ఎట్లాగ ఉన్నాయో నేలలో కూడా ములక్కాయలు అట్లాగే ఉన్నాయి. వస్తున్నా, ఫోన్ తడవకుండా అయితే ఇది పెట్టానండి. నేను తడిచినా పర్వాలేదండి. చూస్తున్నారు కదా, మా సౌజన్య అయితే అలా చక్కగా పెట్టిందో. గులాబీ, మందారం, అంజీరా, గోరింట. తడవడం అంటే ఎంత సరదానేనండి. అయితే శేఖర్ గారు వచ్చాయి అంటున్నారు, ఆ ములగ చెట్టు కూడా ఎక్కడ ఇరిగి పడిద్దని. పర్వాలేదులేండి కదా. ఇంకా దీని అడిగిన అయితే చాలా కాయలు ఉన్నాయి. అవి నా కొమ్మ అంతా ఇరిగిపోయేటట్టుందండి, ఒకసారి చూపిస్తే. అయిగోండి కాయలన్నీ. పెట్టా పెట్టా ఉంది.
తడవకుండా. ఓకే ఓకే, చాలు, నేను కప్పేసుకుంటా. మీకైతే ములక్కాయలు చూపిద్దామని అయితే దాటుకొని అయితే వస్తున్నానండి. ఇగోండి ములక్కాయలు అయితే చూస్తున్నారు కదా, దాని ఎత్తి మీద ములగ చెట్టు పడ్డా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. గొడుగు వద్దు, ఇరిగిపోద్ది. ఇగో శేఖర్ గారు కూడా వస్తున్నారు పాపం. హాయ్ శేఖర్ గారు, చెప్పండి.
హాయ్ అండి. ఆ బుడమేరు చూసారండి, ఏలూరులో ఇదే ఫేమస్.
ఏలూరు అంటే ఇదే ఫేమస్ అండి.
అసలు మునక్కాయలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఫేమస్ శేఖర్ గారే చెప్పాలి. చెప్పు వాటి పేర్లు అవన్నీ.
ఏది?
అయ్యా కాలువ, అదేం కాలువ?
ఆ బుడ బుడమేరండి ఇది. ఇది ఇదివరకు ఫేమస్. దానికి ఇది ఒక పెద్ద గట్టు కట్టారు, గట్టు కట్టారు.
గట్టి ఇది
కృష్ణానది మీద వారధి గట్టు కట్టినట్టు ఇక్కడ గట్టు కట్టారండి. సరే
కృష్ణా, మనకి కృష్ణా దగ్గర వారధి మీద గట్టి ఎలా కట్టారు, ఇలా గట్టి కట్టారండి చక్కగా. ఇది ఇప్పుడు ఎండిపోయింది కానీ మామూలుగా అయితే ఎప్పుడు వాటర్తో ఉంటుంది. వెళ్ళిపోతాంలేండి, మా మీద కూడా ఎక్కడ పడేటట్టుంది. కాయలు చూస్తున్నారుగా, అమ్మో బాగా గాలి వస్తుంది. పద పద,
బాయ్ అండి. ఇక వర్షంలో సుకన్య ఎక్కడికి వచ్చినా సరే వీడియోలతో చంపేసింది, మీకు తెలుసు.
వర్షమే.
దేనికోసం వచ్చి సబ్జెక్ట్ కాదు, ఆమె ఇష్టం. ఆ వీడియోల్లోనే ఆమె ప్రాణం ఉందేమో.
ప్రకృతి అండి, ప్రకృతిని ఆస్వాదించాలి కదా.
బుడమేరులో దోసేస్తే సుకన్య గారు పోయింది.
ఇగోండి పాపం చూడండి జాంకాయలు ఎలాగా కవర్ కట్టారమ్మా, ఇంక ఫోన్ పాడైపోద్ది. కొంచెం వర్షం తగ్గిన తర్వాత ఈ ములక్కాయలన్నీ తీస్తానండి. కుదిరితే కొంచెం ఒక కొమ్మ కూడా తీసుకొని వస్తా మన గార్డెన్లో నాటడానికి. రావడం అయితే వచ్చేస్తాను, దాటడం చాలా కష్టంగా ఉంది. అమ్మ ఏ నన్ను తీయి. చూడండి మీకోసం అయితే కొంచెం ఇది వేసుకొని ఇది కప్పుకొని అయితే వీడియో చేస్తాను. ఇదండి మన కోసం అయితే కొమ్మ తీసుకొని వస్తాను. విజయవాడ కారులో వేసుకొచ్చేయడమే కదండి, డిక్కీలో ఎన్ని కొమ్మలు పడితే అన్ని కొమ్మలు అయితే తీసుకొస్తాను. పాపం ఇవన్నీ ఇరిగిపోయినాయండి, కాయలు అయితే ఉన్నాయి అన్నమాట. ఓకేనండి, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden. అసలు వర్షం అబ్బా నెత్తి మీద పడిపోద్ది ఇంకా. రిక్వెస్ట్ అండి, మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుకన్య గార్డెన్ మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి, మంచి మంచిగా మీకు అన్ని ఏరియాస్ చూపించాలని, కానీ వర్క్ ప్రెజర్స్ వల్ల అయితే ఏం చేయలేకపోతున్నాం. ఎక్కడికి వెళ్తే మనకున్న దాంట్లో అయితే మీకు చూపిస్తూ ఉంటానండి. బాయ్. ఓకే, అయిపోయింది.
అన్న.